మొన్న రాత్రి అన్నా హరీష్ భాయ్, మొన్న రాత్రి ఇక్కడ మీరు సభను ప్రజలను పక్కదోవ పట్టించే పద్ధతిలో మాట్లాడి మాకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయిన తర్వాత ప్రెస్ పెడదామని చెప్పి అక్కడ పోతే మా నాయకులు హరీష్ రావు గారు మిగతా మిత్రులు పోయి ఆడ నిలబడ్డారు, నా కొరకు వెయిట్ చేస్తున్నారు. నేను ఇక్కడ పుస్తకాలు వెతుకుతున్నా, ప్రతి పుస్తకం ప్రతిదీ కూడా వెతుక్కొని అందరు పోయిన తర్వాత లాస్ట్ చివరి అటెండర్తో కలిసిపోయినాను నేను. కానీ వెళ్ళిపోయినరు, మీరు తీసుకోకుండా పోయిననే మాట కరెక్ట్ కాదు సార్ అది. దయచేసి మేము దాని మించి పెద్ద మేము దాని మీద సీరియస్గా ఇది కావట్లేం, కానీ సరి చేసుకోండి రేపటికైనా అని చెప్పినాం తప్ప దాని మీద ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే మీ అధికారులు తప్పుగా పట్టిస్తారు, చర్య తీసుకోండి. నేను ఏమంటాను, మీకు తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళు మీరు చర్య తీసుకోండి.
ప్లీజ్ చర్చ.
ప్రెస్లో బయలుదేరిన సమయం ఉంటుంది, బండి లాగ్బుక్లో ఉంటుంది, సెక్యూరిటీ దగ్గర నోట్ చేసి ఉంటుంది. ఎట్లా అండి ఇట్లా జరిగితే జరిగి ఉండొచ్చు, పెద్ద ఇష్యూ ఏం దానికి, అది పెద్ద సమస్య కాదు. కానీ నేను దృష్టి
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
పాజిటివ్ సార్. సార్, ప్రతి సందర్భంలో కూడా వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఒకరోజు అయితే పొద్దున్న ప్లేస్ చేసిండ్రు డిమాండ్స్ పొద్దున. నేనేమంటా ఉన్నాను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా, మీరు నేనేమంటా ఉన్నాను, తప్పకుండా వచ్చే క్రమంలో ఎక్కడైతే ప్రభుత్వ పరంగా ఉన్న శాఖలకు సంబంధించి సరియైన సమయంలో డిమాండ్స్ బుక్స్కి సంబంధించిన ప్లేస్ చేయలేకపోతారో తప్పకుండా ముందే ప్లేస్ చేసే క్రమం చేపడదాం. కానీ మీ తప్పులు మా తప్పులు ఈ తప్పుల పరంగానే మాట్లాడదామంటే తప్పకుండా మాట్లాడదామండి.
జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఎల్ఏ గారు ఆ మాట ముందే చెప్పుంటే ఇంతసేపు కూడా చర్చ చేసే పని లేదు మనం, ఎందుకంటే జరిగితే నేను కూడా అన్నా జరిగి ఉండొచ్చు, ఆలస్యం అయి ఉండొచ్చు దానికి. కానీ అది చెప్పకుండా అధికారులు తప్పుదోవ పట్టించే పద్ధతిలో నేను సాయంత్రం పంపినామంటే ఎంత తప్పు మాట సార్ అది. సాక్షాత్తు శాసనసభాపతికే తప్పు చెప్తే ఎట్లా కరెక్ట్ కాదు కదా.
కానీ
సో అధ్యక్ష ఓకే అధ్యక్ష, సరే ఓకే, నాకు అందుబాటులో సబ్జెక్ట్ మేరకే వస్తాను నేను కూడా. అధ్యక్ష ముందుగా మొన్న ఎందుకు మరి మనం అన్నా 10 రోజులు పెట్టుకుందాం పట్టరాదు, ఏం పోయింది, మీరు చాలా డెమోక్రటిక్గా ఉన్నారు, 10 రోజులు 20 రోజులు పెడదాం, రోజుకొక పద్దు మీద చర్చ పెడదాం పట్టరాదు, ఏం పోయింది? 31 లోపల చేయాలని తెలుసు మీకు, ఓ 10 రోజుల ముందే పెట్టుకుంటే ఏమైంది, 10వ తారీఖే పెడితే ఏం పోయింది, తప్పే ఉంది దానికి. అట్లా చర్చ కాదానికి పోతానంటే కష్టం. 10 రోజుల ముందే పెట్టిన చాలా డెమోక్రటిక్గా ఉన్నారు, మేమంటే వాళ్ళు చేసినాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఇటు పంపినరు. భట్టి గారు నోరు తెరిస్తే మేము డెమోక్రటిక్, మేము డెమోక్రటిక్, మేము డెమోక్రటిక్, ఇదేంటి మాకు ఒకటి రోజు 19 పద్దులు పెట్టి డెమోక్రటిక్ ఇది ఎట్లనండి? ఆ చర్చలు వద్దుగా సబ్జెక్టులకి పోదాం. అధ్యక్ష మొదటగా మొన్న ఆర్థిక పత్రం పైన మా సభ్యులు హరీష్ రావు గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు స్పష్టంగా మేం అవసరమైతే 30 కోట్ల రూపాయల నష్టానికైనా సిద్ధపడ్డం తప్ప 30,000 కోట్లు రైతాంగానికి మీటర్లు పెట్టడానికి మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు కేసీఆర్ గారు ఒప్పుకోలేదు అని చెప్పి వారు చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్లోలో. మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి రేవంత్ హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి అబద్ధం, మీరు ఏందో పెద్ద పోజులు కొడుతున్నారు, అంటే మేము త్యాగం చేసిన మాట్లాడుతున్నారు, కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు, దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా వాస్కోడిగామలాగా ఒకటి పట్టుకొని వచ్చిండు పత్రిక, ఒక పేపర్. అధ్యక్ష, ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాతనైనా చర్చ కొనసాగుతుంది, మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకుండా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి. ఏం చదివిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు? Installation of smart meters for all consumers అని ఇక్కడ.